నమస్కారం అన్న. ఈరోజు భారత్ బంద్ జరుగుతుంది, చాలా సంతోషము. ఎందుకంటే రైతులు ఆత్మహత్యలు చేసుకునేప్పుడు భారత్ బంద్ జరగదు, ఆడపిల్ల ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగినప్పుడు భారత్ బంద్ జరగదు, పేదవాడికి అన్నం దొరకనప్పుడు భారత్ బంద్ జరగదు. కానీ ఏదైనా మంచి చేయాలని ఒక వ్యక్తి ముందడుగు వేసినప్పుడు వాడికి సపోర్ట్ ఇచ్చేది పోయి భారత్ బంధులని అయ్యని ఇయ్యని. ఇప్పటికీ భారతదేశంలో సంవత్సరానికి ఇరవై లక్షల మంది అన్నం లేక చచ్చిపోతున్నారు. అర్థమైందా? ఎంతో మంది అత్యాచారాలని దోపిడీలకు గురవుతున్నారు. ఇవన్నీ ఏ రోజున మీరు భారత్ బంద్ అని స్ట్రైక్ చేసినారా? మీకు ఈ రోజు నల్లధనం మీ దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారు ఒక ముందడుగు వేసినారు కాబట్టి చూడు, ఎంత పెద్ద పెను తుఫాన్ అయినా ఒక చినుకుతోనే మొదలవుతుంది, ఎంత పెద్ద ఉద్యమం అయినా ఒక అడుగుతోనే మొదలవుతుంది. ఇంకొక ఆయన వచ్చేసి రా మమతా బెనర్జీ గారు రా మోడీ రాజకీయ జీవితాన్ని నాశనం చేస్తానంటుంది. మమతా బెనర్జీ గారు నెక్స్ట్ ఎలక్షన్లో మీరు గెలుస్తారో లేదో చూడండి. మోడీ గారు ఇంకొక ఇరవై ఏళ్ళైనా ఇట్ట కూర్చో అంటాడు. సిపిఐ నారాయణ గారు మాట్లాడతా నరేంద్ర మోడీ గారిని వంద సార్లు కాల్చి చంపాలంటున్నారు. మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీని కూడా గాడ్సే చేత చంపించినారు. ఈ రోజు ఈ మోడీని చంపితే ఇంకొక వంద మోడీలు తయారవుతారు. ఎందుకంటే ఈ కాలంలో ఇటువంటి నాయకుడు రాలేదు కాబట్టి ఆయన స్ఫూర్తిగా తీసుకొని బయటికి వస్తారన్నమాట. అర్థమైందా? ఆయన చంపితే మీరు బతుకుతారని మాత్రం ఆశించొద్దండి. మిమ్మల్ని చంపే వాళ్ళు ఎవడో ఒకరు, ఏ రోజైనా ఎవడో ఒకరు చచ్చిపోతాడు. ఆయన చెప్పినాడు కదా నరేంద్ర మోడీ గారు, సర్కార్ ఆతా హై జాతా హై, ఆ ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, దేశం శాశ్వతం, దేశం కోసం పోరాడండి, డబ్బుల కోసం. చెప్పేటప్పుడు అందరికీ చెప్పి చేయాలి కదా. మోడీ గారు ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారంటే మీరు ప్రజల డబ్బు తినేటప్పుడు అందరికి చెప్పి తిన్నారా? ఒక నల్ల డబ్బు దాచిపెట్టుకునేటప్పుడు అందరికి చెప్పి దాచిపెట్టుకున్నారు. చెప్పి దాచిపెట్టుకుంటే ఇటు ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. ఎవరికి చెప్పకుండా మీరు దాచుకున్నారు, ఆయన చెప్పకుండా నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు చాలా మంది పేద ప్రజలు ఇబ్బంది పడడం వాస్తవమే, కానీ ఈ తాత్కాలికమే గుర్తించండి దయచేసి. మీరు ఆ పార్టీ మాటలు ఈ పార్టీ మాటలు చెప్పి మోసపోవద్దండి. వాళ్ళు మిమ్మల్ని స్వార్థం కోసం వదులుకొని వదిలేస్తారు. కానీ మోడీ అలాంటి జగన్ గారు ఈ రోజు మద్దతు ఇస్తున్నారు. వైఎస్ఆర్సీపీ జగన్ గారు నాకు చాలా నవ్వు వస్తుంది. అయ్యా జగన్ గారు, మీ తండ్రి గారు బాగానే చేసినారు రాజశేఖర రెడ్డి గారు, దానికి మేము సంతోషిస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మీరు మద్దతు ఇస్తున్నామని ఆయన తిరుపతి ఎమ్మెల్యే ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారు, మేము ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పు పట్టము, కానీ మేము సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని. నీ దగ్గర ఉండే లక్షల కోట్లు ఇస్తే మాకెందుకు నైనా క్యూలలో నిలబడాల్సిన అవసరం ఉండాది? నీ దగ్గర ఉండే లక్ష కోట్లు ప్రభుత్వానికి అప్పచెప్పాయి, క్యూలు కొద్దిగానే తగ్గుతాయి. అర్థమైంది? మీ దగ్గర ఉండే నల్ల డబ్బంతా ఇచ్చినారు అనుకో, ఇప్పుడు ప్రతి ఒక్కరు మోడీని తిట్టడము మొదలైపోయింది క్యూలో నిలబడలేక. ఒక ఆయన ఎవరు ఢిల్లీలో ఒక ముసలాయన చచ్చిపోయినాడు.
ఆయన చచ్చిపోతే ఓయమ్మ న్యూస్ ఛానల్ అన్ని ఫోకస్ పెట్టి క్యూ లైన్ లో నిలబడినాడు చచ్చిపోయినాడు, క్యూ లైన్ లో నిలబడినాడు చచ్చిపోయినాడు. మీకు మానవత్వం అనేది ఉంటే, ఆ క్యూ లైన్ లో ఉండే వాళ్ళకి మానవత్వం అనేది ఉంటే, ముసలోడు డెబ్బై ఏళ్ళ ముసలోడు ముందు ఆయన క్యూలో పంపించచ్చు కదా, ఒక గర్భిణి ఆమెను పంపించచ్చు కదా, ఒక ఆడోళ్ళు ఉంటారు వాళ్ళని ముందు క్యూలో లైన్ లో పంపించచ్చు కదా. ఇట్లాంటివన్నీ మానవత్వ పనులు చేయరు, కానీ మాత్రం విమర్శించేదానికి రెడీగా ఉంటారు.
ఇదేంటి ఈ ఇంటర్నెట్ కాదు, ఇంటర్నెట్ కాదు.
ఇది ఎంతవరకు సమంజసం అయ్యా?